దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. భారతదేశంలోని ప్రజలు ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో బ్రతుకుతారు. ముఖ్యంగా ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలు తమకు నచ్చిన పార్టీకి పట్టం కట్టి అధికారాన్ని కట్టబెడతారు. అదేవిధంగా తమకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసి తమ ప్రతినిధిగా ఎన్నుకుంటారు. తద్వారా సభ్య సమాజంలోని ప్రజలు వారి నుండి, ప్రభుత్వాల నుండి కోరుకునేది కేవలం స్వేచ్ఛ, స్వాతంత్రాలు, వారి హక్కులు, దానితో పాటు ప్రశాంతమైనటువంటి జీవితం. ఇక ప్రస్తుతం గత కొద్ది కాలంగా, కొద్ది సంవత్సరాలు గమనిస్తే భారతదేశంలోని అటు జాతీయ పార్టీలు కావచ్చు లేదా ప్రాంతీయ పార్టీలు కావచ్చు, పార్టీల వ్యవహార తీరు, వారి యొక్క సభ్యుల వ్యవహార తీరు వల్ల ఇటు సమాజంలో అటు ప్రజల్లో అసహనం, అభద్రతాభావం, అలజడి కనబడుతుంది. దానికి ప్రధాన కారణం రాజకీయ పార్టీల యొక్క వ్యవహార తీరు. ముఖ్యంగా రాజకీయాలలో రాజకీయ పార్టీల మధ్య ఆధిపత్య పోరు, విమర్శలు, ప్రతి విమర్శలు సర్వసాధారణం. ఆ విమర్శలు, ప్రతి విమర్శలు అటు బహిరంగ సభల్లో, సమావేశాల్లో, లేదంటే ప్రెస్ మీట్లలో ఒక ఆమోదయోగ్యమైనటువంటి విమర్శలుగా ఉండాలి తప్పిస్తే ఆ విమర్శలు హద్దు దాటి దూషణలు, దాడులు, లేదంటే పరస్పర కేసులు, లేదంటే పరస్పర ఆధిపత్య దాడులతో జరపడం వల్ల దీని ప్రభావం సభ్య సమాజంలోని ప్రజల మీద పడుతుంది. తద్వారా ప్రజలు అభద్రతా భావానికి, భయాందోళనకు గురయ్యే అవకాశం మెండుగా కనబడుతుంది. కాబట్టి వివిధ రాజకీయ పార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యంగా వివిధ రాజకీయ పార్టీలు, వాటి అధినేతలు ముఖ్యంగా ఈ అంశం మీద ప్రత్యేక దృష్టిని పెట్టి మీ యొక్క పార్టీ సమావేశాలను నిర్వహించుకొని పార్టీ కార్యకలాపాలు కానివ్వండి, పార్టీ కార్యకర్తలను కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఒకవేళ పార్టీలు ఉద్దేశపూర్వకంగా ప్రజల మధ్య విద్వేషం రేపడం, లేదంటే సోదరుల మధ్య చిచ్చులు పెట్టే విధంగా ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తే భారత అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు వెంటనే కలుగజేసుకొని తదితర పార్టీలను కట్టడి చేయాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా Election Commission of India కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీలు పారదర్శకంగా ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మెప్పు పొందాలి. కానీ ఏదైతే ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజా సంక్షేమాన్ని, ప్రజా అభివృద్ధిని విస్మరించి వారి యొక్క స్వలాభం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తే మాత్రం Election Commission of India అట్టి పార్టీలను కట్టడి చేయాలని, ముఖ్యంగా ఆ పార్టీలోని సభ్యుల వ్యవహార తీరు కానీ అటు సభ్య సమాజానికి కానీ ఇటు ప్రజలకు కానీ ఆమోదయోగ్యం కాకుండా అభ్యంతరకరమైతే అట్టి వారి మీద అనర్హత వేటు కూడా వేయాలనేసి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా వివిధ రాజకీయ పార్టీలు కానివ్వండి, రాజకీయ పార్టీలో నుంచి సోదరులు కూడా గమనించాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటే ఒకటి, ప్రభుత్వాలు, అధికారం, పదవులు ఏవి కూడా శాశ్వతం కాదు. ఈరోజు ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈరోజు ఒక నాయకుడు ఈ పార్టీలో ఉంటాడు, రేపు ఇంకో నాయకుడు ఇంకో పార్టీలోకి వెళ్తాడు. ఇలా మనం ఏ ఎలక్షన్లు ఉన్నప్పుడు మనము ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్లు జరిగే ప్రక్రియలో అప్పుడు చూసుకోవాలా. మిగతా సమయంలో అందరూ కూడా సోదర భావంతో అందరూ కూడా కలిసి మెలిసి సభ్య సమాజంలో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలని నేను అందరికీ కూడా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా పిలుపునిస్తున్నా. ముఖ్యంగా గత కొద్ది కాలంగా చూస్తున్నాం, గతంలో మునుపెన్నడూ లేని విధంగా ఎక్కడ చూసినా కూడా పార్టీల మధ్య తీవ్ర ఆధిపత్య పోరు, ఆ పార్టీ నాయకులు కార్యకర్తల వ్యవహార తీరు కూడా మనం ఇటు సోషల్ మీడియాలో కానీ బయట కానీ చూస్తున్నాం. ఇది చాలా అభ్యంతరకరం. ఇది ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో తీవ్ర మనం దుష్పరిణామాలు కూడా ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వివిధ రాజకీయ పార్టీల అధినేతలు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మరోమారు చెప్తున్నా, ఏ పార్టీకి అధికారం శాశ్వతం కాదు, ఏ నాయకుడికి కూడా పదవి శాశ్వతం కాదు. పదవులు, అధికారాలు అలంకార ప్రాయం మాత్రమే, ఇవి శాశ్వతాలు కావు. శాశ్వతం అంటే సోదరభావం, సంస్కృతి సాంప్రదాయాలు, ప్రేమాప్యాయతలే ఈ సమాజంలో శాశ్వతాలు. కాబట్టి మనం అందరూ కూడా మానవీయ విలువలతో బ్రతుకుతూ, మానవత్వంతో మెలుగుతూ మంచి మనిషిగా మిగిలే మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి అనవసరంగా ఇక్కడ మరోమారు వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి సోదరులు కూడా నేను చెప్తున్నా, రాజకీయ పార్టీలో ఉండడం, ఆ పార్టీల యొక్క అభ్యున్నతికి పనిచేయడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ పార్టీనే సర్వస్వం అనుకొని కుటుంబాన్ని కూడా విస్మరించడం కూడా చాలా పెద్ద తప్పు. కాబట్టి కుటుంబాల మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాలనేసి నేను మరీ మరీ ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఒక్క సందర్భాన్ని, ఒక్క మాటను మాత్రం నేను ప్రస్తావించదలుచుకున్నా. గతంలో మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాలు నిజంగా చాలా బాధాకరం. నేను ఇప్పుడే చెప్పా, పార్టీలు కానీ పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీ కార్యకలాపాలు చేసుకోవాలి, మిగతా టైంలో అందరూ కూడా సోదరభావంతో మెలగాలి. కానీ మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో చూసినటువంటి అతిపెద్ద పరిణామం ఏంటంటే, ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల తర్వాత కూడా పరస్పరం కేసులు, దాడులు ఇవన్నీ చేసుకొని చూసాం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, ముఖ్యంగా ఒక పార్టీ నాయకుడు ఎలక్షన్ ముగిసిన తర్వాత తన కుటుంబ సభ్యులను తీసుకొని అమెరికాకు, ఆస్ట్రేలియాకు విహారయాత్రకు వెళ్ళాడు. మరో పార్టీ నాయకుడు తన కుటుంబ సభ్యులను తీసుకొని దుబాయ్కో, మస్కట్కో, ఎక్కడికో విహారయాత్రకు వెళ్ళారు. కానీ అదే రెండు పార్టీలు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒకరికొకరు బాహాబాహికి దిగి పరస్పర దాడులు చేసుకొని జైళ్ళకు వెళ్ళారు, వాళ్ళ కుటుంబాలను నడి రోడ్లకు తెచ్చారు. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు.
ఎలక్షన్లో ఉన్నప్పుడు రాజకీయాలు చూసుకోవాలా, ఆ ఎలక్షన్ చేసిన తర్వాత సమాజంలో అందరూ కూడా సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలనేసి నేను మరోమారు రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా పార్టీలు, పార్టీ అధినేతలు ఈ అంశాల మీద దృష్టి పెట్టాలని, ముఖ్యంగా ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజల శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని అటు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం కానివ్వండి, అటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే పోలీస్ వ్యవస్థ కానీ నిష్పక్షపాతంగా, నిర్మోహమాటంగా, నీతిగా, నిజాయితీగా వ్యవహరిస్తూ ప్రజల పక్షాన, ప్రజల సంతోషం కోసం పనిచేయాలని నేను వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. జై హింద్.